జయ దేవ జయ దేవ శ్రీమంగళమూర్తి శ్రీమంగళమూర్తి దశమాత్రేమాణ సత్యమాత్రేమాణ కామానామూర్తి జయ దేవ జయ దేవ
భగవంతుడు సంవత్సరమంతా ఫలితము ఆ రాత్రి కూడా మనకు ఇస్తాడు. అప్పుడే మనలో నుంచి కామ, క్రోధ, మద, మాత్సర్యము, ఈర్ష, ద్వేషం లేకుండా ఉండడం అది మానవుడి కర్తవ్యం. సృష్టిలో ఎన్నో మనం అమూల్యమైన యొక్క విశేషాలు వింటూ ఉంటాం. కనివిని వెరగని కష్టాలు కూడా ఎదుర్కొంటాం. వారి వారి యొక్క పూర్వజన్మ పుణ్యం బట్టి సంతాన భాగ్యం, వారి వారి పూర్వజన్మం బట్టి జ్ఞానోదయం, వారి వారి పూర్వజన్మం బట్టి ఐశ్వర్యం. ఇవే మానవుడు తెలుసుకొని నడవలసిన యొక్క అవకాశం, అవసరం. కాబట్టి తాత్కాలికమైన యొక్క సమయం, ఆ తాత్కాలికమైన సమయం అని కూడా ఖాళీ ఊకోకుండా తన కర్తవ్యం తను చేసుకునాలి. తన కర్తవ్యం తను చేసుకుంటూ భగవద్ధ్యానంలో గడపడం, సాధన, ధ్యానం, వారి వారి యొక్క ఇష్టదైవాన్ని. ఇది సనాతన నుంచి వచ్చిన ధర్మాన్ని మనందరం కూడా ఆచరించడం చాలా గొప్ప విషయం. లేదు, ఇప్పుడు నాకు సమయం లేదని, ఇప్పుడు నా సమయం కాదని మనం ఎందరమో అనుకుంటాం. ఆ మంచి సమయం లోపట ఈ అమూల్యమైన యొక్క ప్రాణి ప్రయాణం అవుతూ ఉంటుంది. కాబట్టి ఏ క్షణము, ఏ గడియ ఏమి ఎవరకు తెలియదు. కాబట్టి నీలో పరమాత్ముడు వ్యాపించినప్పుడే, నీలో ఆత్మస్వరూపం జాగ్రత్త ఉన్నప్పుడే అన్నీ ఉన్నత స్థాయి మార్గం పొందడం మానవుడి కర్తవ్యం. ఆ ఉన్నత స్థాయే నియమనిష్టలు, ధ్యానం, భగవద్ధ్యానం చేయడం చాలా ఉత్తమైంది. ఆ ఉత్తమైన సమయం మళ్ళీ మనకు తిరిగి రాదు. పోయిన సమయం అమృతం లాంటిది. సుఖమైన కష్టమైన మళ్ళీ మనకు తిరిగి రాదు. కాబట్టి ఈ రెండైనా మీ వారి వారి చేతులు ఉన్న యొక్క మార్గాన్ని గుర్తెరిగి సమయం వృధా చేసుకోకుండా భగవద్ధ్యానం చేస్తూ భగవంతుడి యొక్క అడుగుజాడలో, వారి వారి యొక్క గురువు యొక్క అడుగుజాడలో నడవడం మానవుడి కర్తవ్యం. కాబట్టి ఈరోజు మనం భగవంతుడు మనందరికీ అమూల్యమైన అవకాశం ఇచ్చాడు కాబట్టి అందరం కూడా ఒక నామస్మరణ చేద్దాం. భగవంతుడు మనకు అమూల్యమైన యొక్క అవకాశం అందరికీ మనందరికీ కూడా ఇచ్చాడు. ఇలాంటి అవకాశం మళ్ళీ తిరిగి రాదు. శాశ్వతమైన యొక్క అమూల్యమైన యొక్క సమయం. ఆ సమయాన్ని మనం అందరం కూడా ఆధ్యాత్మికమైన యొక్క మార్గంలో నడవడం మానవుడి యొక్క కర్తవ్యం.
మరి అలాంటి సమయం మళ్ళీ రాదు. మనందరికీ జ్ఞానోదయం కోసం పవిత్రమైన సమయం మహాశివరాత్రి. మహాశివరాత్రి నాడు అమూల్యమైన యొక్క జాగరణ, నిరాహారం, నామస్మరణ ఇవి ఆ రాత్రి నిరంతరంగా కూడా మనం ధ్యానము, జపం, సాధన వారి వారి అందుబాటులో ఉన్న యొక్క అమూల్యమైన యొక్క శివ దర్శనం చేసుకోవడం వల్ల సంవత్సరం అంతా చేసిన యొక్క ఫలితం.
నమః శివాయ. ఓం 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 నమః శివాయ.
ఓం ఆచార్య దేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
ఓం అతీత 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 దేవో భవ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీనాథాయ నమః. ఓం శ్రీనాథాయ నమః. ఓం శ్రీనాథాయ నమః. ఓం శ్రీనాథాయ నమః. ఓం నమః శివాయ. మనలో నుంచి కామ, క్రోధ, మద, మాత్సర్యము, ఈర్ష్య, ద్వేషం లేకుండా ఉండడం అది మానవుడి కర్తవ్యం. సృష్టిలో ఎన్నో మనం అమూల్యమైన యొక్క విశేషాలు వింటూ ఉంటాం. కనివిని వేరే కష్టాలు కూడా ఎదుర్కొంటాం. వారి వారి యొక్క పూర్వజన్మ పుణ్యం బట్టి సంతాన భాగ్యం, వారి వారి పూర్వజన్మం బట్టి జ్ఞానోదయం, వారి వారి పూర్వజన్మం బట్టి ఐశ్వర్యం. ఇవే మానవుడు తెలుసుకొని నడవలసిన అవకాశం, అవసరం. కాబట్టి తాత్కాలికమైన యొక్క సమయం, ఆ తాత్కాలికమైన సమయంలో కూడా వాళ్ళు ఊరుకోకుండా తన కర్తవ్యం తను చేసుకున్నాడు. తన కర్తవ్యం తను చేసుకుంటూ భగవద్ధ్యానములో గడపడం, సాధన, ధ్యానం, వారి వారి యొక్క ఇష్టదైవాన్ని ఆరాధించడం.
ఇది సనాతన నుంచి వచ్చిన ధర్మాన్ని మనందరం కూడా ఆచరించడం చాలా గొప్ప విషయం. లేదు, ఇప్పుడు నాకు సమయం లేదని, ఇప్పుడు నా సమయం కాదని మనం ఎందరో అనుకుంటాం. ఆ వచ్చే సమయం లోపల ఈ అమూల్యమైన ప్రాణి ప్రయాణం అవుతాం. కాబట్టి ఏ క్షణము, ఏ గడియ ఏమి ఎవరికి తెలియదు. కాబట్టి మీలో పరమాత్ముడు వ్యాపించినప్పుడే, మీలో ఆత్మస్వరూపం జాగ్రత్త ఉన్నప్పుడే అన్ని ఉన్నత స్థాయి మానవుని పొందడం మానవుడి ధర్మం. ఆ ఉన్నత స్థాయి నియమనిష్టలు, ధ్యానం, భగవద్ ధ్యానం చేయడం చాలా ఉత్తమమైంది. ఆ ఉత్తమమైన సమయం మళ్ళీ మనకి తిరిగి రాదు. పోయిన సమయం.